హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కోసం న్యూ ఇయర్గా న్యూ న్యూ ఇయర్లో మోడల్ పేపర్ మారింది కదా టెన్త్ క్లాస్ది, అది నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అవి చిన్న చిన్న చేంజెస్ అయినా కూడా పిల్లలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అలాగే మొన్న ఎస్ఏ వన్ పేపర్ ఇచ్చారు, అందులో కూడా బిట్స్లో చాలా ఎక్కువ మార్క్స్ పోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా బిట్స్లో మార్క్స్ పోయాయంటే మా స్కోర్ చేయడం చాలా కష్టం. ఎస్ఎస్ ఫుల్ మార్క్స్ పడవు, చాలా జాగ్రత్తగా రాయాలి. అలాంటప్పుడు ఈజీగా మార్క్స్ తెచ్చి తెచ్చుకునేది ఏంటంటే బిట్స్. కాబట్టి మనం ఇవి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్లయితే మీరు మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి దీన్ని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అది ఏంటంటే చూడండి, హండ్రెడ్ మార్క్స్ పేపరు. అయితే ఫస్ట్ మనకి ఏమిచ్చే ఏమి ఇచ్చేవారు అంతకుముందు తత్సము తద్భవం ఇచ్చేవారు. ఫస్ట్ బిట్లో ఒక సెంటెన్స్ ఇచ్చి అందులో ఒక వర్డ్కి అండర్లైన్ చేసి ఇస్మే తత్సం యా తద్భవ శబ్దకో పహచాని అని ఇచ్చి కింద బాక్స్లో ఆన్సర్స్ ఇచ్చేవారు, మూడు ఆన్సర్లు. అది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మనం చూసుకుని పెట్టేవారు. అది అలవాటుగా ఆ పిల్లలకి అంతకుముందు మోడల్ అది. అయితే ఇప్పుడు మారిన మోడల్ ఏంటంటే ఒక సెంటెన్స్లోనే ఆన్సర్ కూడా ఉంటుంది, విడిగా ఆన్సర్స్ కింద ఇవ్వట్ల బాక్సుల్లో. అది చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఫస్ట్ బిట్, ఫస్ట్ రోమన్ ఒక్కో ట్వెల్వ్ బిట్స్ ఉంటాయి, ఒక్కో బిట్కి ఒక్కో మార్కు అని చేత ట్వెల్వ్ బిట్స్ అంటే అన్ని ఒకలా ఉండవు, తెలుసు కదా మీకు. తత్సము తద్భవు, అలాగే నెంబరు, క్రియా విశేషణం, అలాగే సంధి సమాసు, అలాగే కాళ్ళు వచనం, శుద్ధి కీజియే, ఈ విధంగా ఇస్తారు. అలా ట్వెల్వ్ బిట్స్ అనేవి మనకు ఉంటాయి. అది ఇప్పుడు ఒక్కసారి వివరంగా చెప్పుకుందాం మనం. ఫస్ట్ బిట్ ఏంటంటే సావన్ కే మేఘ జమ్ జమ్ బరస్తే హై శ్రావణ్ కి ప్రకృతి సుందర్ హోతి హై అని ఇచ్చారు. చూడండి, సావన్ తత్సం రూపం ఏంటి? శ్రావణ్ కదా. మన సావన్ శ్రావణ్ అని మనం చదువుకుంటూ ఉంటాం, కానీ ఇక్కడ ఈ సెంటెన్స్లోనే ఉంది, బట్ మీరు ఐడెంటిఫికేషన్ చేయాలి. అంచేత ఫస్ట్ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా చదవడం, రాయడం, ఐడెంటిఫికేషన్ చేసుకోవడం, దాని మీనింగ్ తెలుసుకున్నట్లయితే మనం ఎగ్జామ్లో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. బైహార్ట్ చేసినప్పటికీ కూడా ఇలాంటి కొంచెం చదివి రాసి అండర్స్టాండ్ చేసుకోవడం వల్ల ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది మనం తెలుసుకుందాం ఈరోజు. ఆ తర్వాత ట్వంటీ ఫైవ్ మార్క్స్కి రివిజన్ టెస్టుల కింద కూడా, వీక్లీ టెస్టుల కింద కూడా అవి కూడా నేను డైలీ కండక్ట్ చేస్తూ ఉంటాను. అప్పుడు నేను పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది కూడా మీరు చూసుకోవచ్చు ఎవరికైతే కావాలో వాళ్ళు. అయితే మీరు ఏం చేస్తారంటే మీరు మీ ఫ్రెండ్స్కి కూడా ఇవి నేను చెప్పినవి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్లో కూడా తెలియచేయండి. అట్లా చేస్తే మీకు నచ్చిందా లేకపోతే మీకు ఎలాంటివి కావాలన్నది నేను చేస్తూ ఉంటాను. మీకు ఏదైతే అర్థమవుతుందో, ఏది మీకు అవసరమో, ఏది మీకు తెలియలేదో అని నేను చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అయితే మన సబ్జెక్ట్లోకి వెళ్దాం. సావన్ కే మేఘ్ జమ్ జమ్ బరస్తే హై శ్రావణ్ కి ప్రకృతి సుందర హోతి హై. అక్కడ అండర్లైన్ చేయలేదు. ఇప్పుడు సావన్ అని దాన్ని అండర్లైన్ చేసి తత్సములు లిఖి అని అంటే శ్రావణ్ అని పెడతాం. కానీ అక్కడ ఏం చేశారు, సావన్ను శ్రావణ్ రెండు కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఈ బిట్లో అయితే అండర్లైన్ చేయలేదు. అప్పుడు మనం ఎలా చేసుకుంటామంటే సావన్కి శ్రావణ్ అని మనం రాస్తాం. ఇక్కడ తత్సమ తద్భవం మనం రాయొద్దు. ఫస్ట్ ఆన్సర్ ఏం ఏమని చెప్తాం అనమాట, ఆన్సర్గా సావన్ శ్రావణ్ శ్రావణ్ అని మనం రాసినట్లయితే మీకు వన్ మార్కు రావడం జరుగుతుంది. ఓకేనా? అలాగే సెకండ్ బిట్ చూడండి. ఇస్మే క్రియా విశేషణ శబ్ద పహచానియే అని చూడండి. అచానక్ బారిష్ హుయి అని చెప్పి క్రియ మునుపు ఏమి ఇచ్చేవారు, ఒక సెంటెన్స్ ఇచ్చి బ్రాకెట్లో క్రియా విశేష పహచానియే అని ఇచ్చేవారు. అప్పుడు మనం ఐడెంటిఫై చేసేవాళ్ళం. కానీ ఇక్కడ క్రియా విశేషణ శబ్ద పహచానియే అని ముందు బ్రాకెట్ నుంచి తర్వాత సెంటెన్స్ ఇచ్చారు. No problem. అచానక్ బారిష్ హుయి, అచానక్ అంటే సడన్గా అకస్మాత్తుగా అని అర్థము, హిందీ మీనింగ్ అకస్మాత్ అని. అచానక్ అనేది క్రియా విశేషణం. మనం ఏమని రాయాలి ఇప్పుడు? అకస్మాత్, అచానక్, అచానక్ క్రియా విశేషణం అని రాయాలి. క్రియా విశేషణం మనం ఈ విధంగా రాసుకున్నట్లయితే మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. పేపర్ ప్రజెంటేషన్ ఎప్పుడు కూడా చాలా నీట్గా చక్కగా చేయాలి. Question to question number wise చక్కగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే పబ్లిక్లో మీకు మార్క్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ముందుది వెనక, వెనకది ముందు అట్లా కాకుండా పేపరు అర్థం చేసుకుని రాయమ్మా. రాస్తే మీకు ఇలాంటి నెంబర్ ఆఫ్ మోడల్ పేపర్స్ చూడండి, నేను చెప్తూ ఉంటాను, మీరు కూడా చూడండి. చూసి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు ప్రింట్ చేసుకోండి. ప్రింట్ చేసుకుని అవి కూడా మనం ప్యాసేజెస్ అని కామరహాస్ పాసేజెస్, పోయమ్స్, అట్లాగే గ్రామర్ పార్ట్ రిపీటెడ్గా చేస్తూ ఉండే వాళ్ళు కూడా మనకి ఎంత స్లో లెర్నర్స్ అయినప్పటికీ కూడా రాని వాళ్ళు కూడా మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మనం డైరెక్ట్గా వాళ్ళకి ఎగ్జామ్ రాద్దామంటే బిట్స్ తప్పులైతే ఏముంది, మార్క్స్ అన్ని లైన్గా పోతాయి. సో that's why జాగ్రత్తగా మార్క్స్ తెచ్చుకోవాలి అనే తపనతో మనం సబ్జెక్ట్ అర్థం చేసుకుని ఎప్పుడైతే చదివామో మీకు మార్క్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, సెకండ్ బిట్ క్రియా విశేషణ వచ్చింది కదా. థర్డ్ బిట్ చూడండి, ఉన్నీస్ సౌ సతహత్తర్, ఉన్నీస్ సౌ సతహత్తర్ అంటే నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్. అలాగే చూడండి, అమీనా హామిద్ దాది హై అంటాడు. అమీనా హామిద్కి దాది హై అని మనం అక్కడ కారక రాయాలి. అలాగే దిన్కే తమ్మే స్వప్నమే జాతే హై అప్నా సప్నే కో సాకార్ కర్ అంటాడు. దిన్ మే దిన్కే తమ్మే, తమ్ అంటే చీకటి, స్వప్నం మే జాతే హై, జాగ్తే హై అని మనకి ఇక్కడ రాయించాడు. జాగ్తే హై అంటే పగలే రాత్రిగా అవుతుందని మనం చెప్పుకున్నాం కదా బరస్తే బాధల్లో. అపన స్వప్నేకో సాకార్ కరే. చూడండి, స్వప్నం అని ఇచ్చాడు. స్వప్నకి మనకి తత్సమ రూపం ఏంటి? స్వప్న సపన, తత్సము తత్వం. చూడండి, సపన స్వప్నం, స్వప్నాకి స్వప్నం అనేటువంటి తత్సము తద్భవం ఈ రెండు మీరు తెలుసుకున్నట్లయితే రాయడానికి ఎగ్జామ్లో మంచి ఛాన్స్ అయితే ఉంటాయి. అలాగే చూడండి, హామిద్ బందూకు కందం పర్ రక్కర్ అక్కడతా హువా ఆయా అన్నారు. సెకండ్ లెసన్ ఈద్గాహ్ లెసన్ ఉంది కదా, అందులో హామిద్ ఉన్నాడు కదా, హామిద్ బందూకు కందోం పర్ అతను చిమటాకు ఉంటాడు కదా, అది భుజం మీద పెట్టుకుని ఆయుధంలాగా దేవుడు గద పెట్టుకుంటాడు కదా, ఆ టైప్లో పట్టుకుని అక్కడ దిఖాతా అంటే గర్వంగా వెళ్తూ ఉంటాడు అనమాట. నేను మంచి పని చేసిన గర్వం అతనికి. చూడండి, इसमें क्रिया विशेषण शब्द पहचान कर लिखिए. హామిద్ బందూక్ కందోం పర్ రక్కర్ అకడతా, అకడతా అనేది ఏంటి? క్రియా విశేషణం అనమాట. అలాగే సెవెంత్ క్వశ్చన్ నైన్టీన్ హండ్రెడ్ అని ఇచ్చారు. నైన్టీన్ హండ్రెడ్ సుమిత్ర పంత్జీ కా జన్మ కబ్ హువా అంటే ఉన్నీస్ సౌ అంటాం కదా, నైన్టీన్ హండ్రెడ్ అనమాట. నైన్టీన్ హండ్రెడ్ని ఏమంటాము? ఉన్నీస్ సౌ. నైన్టీన్ హండ్రెడ్ని ఏమంటాం? ఉన్నీస్ సౌ. ఉన్నీస్ అంటే నైన్టీన్ కదా, సో అంటే హండ్రెడ్, ఉన్నీస్ సౌ అంటే నైన్టీన్ హండ్రెడ్ అని అనమాట. అలాగే హామిద్ హామిద్ డాష్ ఖజానా నికల్తా హై. చూడండి, హామిద్ అక్కడ మే అనేది జేబ్ మే. చూడండి, హామిద్ జేబ్ డాష్ ఖజానా నికల్తా హై అని అక్కడ కారక్ అనమాట. కారకు కే ఊపర్ కే నీచే, అలాగే మే కా కే కి ఇవి ఉపయోగిస్తాం కదా, ఇవి కారక్ అంటాం కదా. ఈ కారకులో హమీద్ జేబ్ మే అంటే జేబులో ఖజానా నికాల్తా హై, జేబులో ఉన్న పైసలు తీసుకున్నాడు అనమాట. జేబ్ మే అంటే మే అంటే ఇక్కడ లోనే అర్థం అనమాట. హాత్ మే కలం హై, హాత్ మే చాక్ పీస్ హై, హాత్ మే పుస్తక్ హై, లేకపోతే కితాబ్ హై, ఈ విధంగా మే అంటే లో అని అర్థము, మే అనేది కారకం అనమాట. అక్కడ మనం మే అని పెడితే సరిపోతుంది. అలాగే బర్సాత్ కే దినోं में सूरज दिखाई नहीं देता, సూర్య పూరబ్ మే ఉగతా హై ఇచ్చాడు. చూడండి, బర్సాత్ కే దినోं మే, బర్సాత్ అంటే రైనీ టైంలో సూరజ్ దిఖాయి నహీ దేతా, మబ్బుల్లో సూర్యుడు కనబడ్డు కదా. సూరజ్ పూరబ్ మే ఉగతా హై, సూరజ్ అంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడని. ఇక్కడ మళ్ళీ ఏమిచ్చాడు? తత్సం తద్భవం. తత్సం తద్భవాలు ఎక్కువ ఇచ్చాడు ఈసారి మనకి చూడండి. అంటే ఎగ్జామ్లో ఇవే వస్తాయని కాదు, బట్ అవి చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి మనం తెలుసుకుందాము. చూడండి, ఇప్పుడు సూరజ్కి తత్సం రూపం ఏంటి? సూర్యుడు. సూరజ్ సూర్యుడు, సూరజ్ సూర్యుడు. అది ఆ సెంటెన్స్లోనే ఉంటుంది, జాగ్రత్తగా అర్థం చేసుకుని రాయాల్సి ఉంటుంది. అలాగే అఠారహ సౌ అస్సి అన్నాడు. అఠారహ అంటే ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ, అఠారహ అంటే ఎయిటీన్, అఠారహ సౌ అంటే ఎయిటీన్ హండ్రెడ్, అస్సి అంటే ఎయిటీ, ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ. అలాగే పేడ్ డాష్ కవ్వా హై అంటే పేడ్ పర్ కవ్వా హై, ఓకేనా? చెట్టు మీద కాకి ఉంది, కవ్వా అంటే కాకి అనమాట. పేడ్ పర్ కవ్వా హై, ఇది కూడా కారకు, కారకు మళ్ళీ ఇచ్చాడు రెండు సార్లు. అలాగే చూడండి, ఈ విధంగా మనకి బిట్స్ ఉంటాయి. మనం జాగ్రత్తగా అర్థం చేసుకున్నట్లయితే ఈజీగానే ఉంటుంది. కాకపోతే అర్థం చేసుకోకుండా రాస్తే మాత్రం మార్క్స్ రావమ్మా. అందుకే జాగ్రత్తగా మీరు మార్క్స్ పోకుండా చక్కగా చూసుకోవాలి.
అలాగే చూడండి, నెక్స్ట్ ప్యాసేజ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా మనకి, అవి లెసన్స్లో కూడా ఉన్నాయి, వర్క్ బుక్లో కూడా మన ప్రతి లెసన్కి ఉంటున్నాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తున్నాడు. ప్రతి ఒక్కటి ఆన్సర్ అందులో ఉన్నట్టు కాకుండా ఎలా ఇస్తున్నాడు, గ్రామటికల్గా కూడా ఇస్తున్నాడు కదా. అవి మనం జాగ్రత్తగా గుర్తించుకోవాలి. అవి కూడా మిస్టేక్స్ లేకుండా మనం రాసుకోవచ్చు, ఇందులో ఉంటాయి కాకపోతే మీరు గుర్తించాలి. ఓకేనా? చూడండి ప్యాసేజ్ చదువుతాను. రంజాన్ के पूरे तीस रोजों के बाद ईद आई है, कितना मनोहर कितना सुहावना प्रभात, वृक्षों पर अजीब रौनक है, अजीब हरियाली है, खेतों में आसमान पर कुछ अजीब लालिमा है, आज सूर्य देखो कितना शीतल है, मानव संसार को ईद की बधाई दे रहा है, ईदगाह जाने की तैयारियों कितना प्यारा हो रही है. अच्छा, మనకి ఈద్గాह లెసన్లో ఉంటుంది కదా, ఫస్ట్ పేజ్లో ఉంది ఇది, అంటే సెకండ్ పారాగ్రాఫ్లో ఉంటుంది. అది చూడండి, ఇందులో ఏమి ఇచ్చాడంటే ఇప్పుడు క్వశ్చన్ ఆన్సర్ అయితే మీరు జాగ్రత్తగా రాయగలుగుతున్నారు, గ్రామటికల్గా అయితే మిస్టేక్స్ తెచ్చేసుకుంటారు కాబట్టి చూసుకోండి. ఎలాగంటే త్యోహార్ అని ఇచ్చాడు, పర్యాయ శబ్దం. త్యోహార్కి పర్యాయ శబ్దం ఏంటి? పర్వ్. పర్వ్ అన్న త్యోహార్ అన్న ఒకటే. ఇక్కడ ఇక్కడ కూడా ఉంటుంది చూడండి, రంజాన్ పూరే తీసే రోజు కే బాద్ ఈద్ ఆయి హై. ఈద్ అన్న కూడా పండుగనే అర్థం. రంజాన్కి ఈద్ అని కూడా మనం చెప్పచ్చు, త్యోహార్ అని కూడా చెప్పచ్చు, పర్యాయ శబ్దం అడిగితే కూడా అది మనకి ఆన్సర్ అవుతుంది. అక్కడ కూడా ఉంది మనకి చూడండి. అలాగే సంధ్య అనే శబ్దానికి విలోమ శబ్దం, సవేరా అంటే మార్నింగ్, సంధ్య అంటే ఈవినింగ్, ఆ వర్డ్ కూడా మనకి ఇక్కడ ఉంటుంది. అలాగే చూడండి, సమ్ ఉపసర్గ వాలే శబ్దం, అవి కూడా మీరు జాగ్రత్తగా మీరు చూసుకుని బుక్లో చూసుకుని అంటే ప్యాసేజెస్ చూసుకుని ఇలాంటివన్నీ కూడా మనం ఐడెంటిఫికేషన్ అయితే చేసుకోవాలి. అలాగే చూడండి, హా అనిస్తే దానికి ఆపోజిట్ నహి అనమాట. ఏ ఇంకా ఏంటి, యామ్ అని ఇచ్చాడు. యామ్ అనే శబ్దంతో ప్రత్యయం అనే శబ్దంతో యా ప్రత్యయుక్త శబ్దం అన్నాడు. అనగానే తయార్యాం అంటాం కదా, అది అలా అనమాట. ఆస్మాన్ పర్ అజీబ్ లాలిమా హై, ఆస్మాన్ అనేది ఏమవుతుంది మనకి సంజ్ఞ అవుతుందన్నమాట. సంజ్ఞ, సర్వనామం, క్రియా విశేషణ అలాంటివి కూడా ఒక సెంటెన్స్లో ఇచ్చి మనకి దాన్ని గుర్తించమంటారు. అప్పుడు మనం జాగ్రత్తగా ఐడెంటిఫికేషన్ చేయాలి. అలాగే చూడండి, నెక్స్ట్ పోయం ఇచ్చాడు, ఫోర్టీన్త్ పోయము. నెక్స్ట్ నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ప్రతి గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కటి కూడా అంటే తత్సము, అలాగే తద్భవు, అలాగే క్రియా విశేషణం, థర్డ్ వన్ వచ్చి నంబరు, ఇవన్నీ కూడా మొత్తం సిలబస్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను గ్రామ గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రోజుకి ఒక్కొక్కటి. ఒకరోజు తత్సము తద్భవు అయితే మరో రోజు అంటే టెన్త్ వరకు వచ్చే ప్రతి ఒక్కటి కూడా క్రియా విశేషణ, థర్డ్ డే ఏంటంటే నంబర్స్, ఆ విధంగా చెప్తాను నేను. అది కూడా మీరు డైలీ అయితే మీరు చూడాలి, మీరు లైక్ చేయాలి, మీరు కమెంట్స్ రూపంలో తెలియచేయాలి. అలా చేసినట్లయితే మీకు ఇంకా ఇవన్నీ కూడా నేను డైలీ చేయడం అయితే జరుగుతుంది.
లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ చూడండి, పోయం చూద్దాము. దాదు టర్టర్ కర్తే హై అనే పోయం ఉంది కదా, మనకి ఏ లెసన్లో ఉంది అది అనగానే పేరు చెప్పగానే మీరు వెంటనే బర్సే బాదలు తెలుసుకోవాలి. మీకు ఐడియా ఉంది కదా, చదువుకున్నారు కదా, బర్సే బాదల్లో పోయం అనమాట. అయితే చూడండి, సోన్ బాలక్ ఆద్ సుఖసే కరక్రందన్ మడుగు మడుగర్ మేఘ గగన్ మే భర్తే గర్జన్ అనే పోయం ఉంటుంది. పోయమ్స్ బైహార్ట్ చేసుకోండి. అవి చేసుకోవడం వల్ల మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఎగ్జామ్లో. అప్పుడు మనం ఆలోచించడానికి టైం ఉండదు, వచ్చింది రాయడానికి మాత్రమే టైం సరిపోతుంది. అందుకే మనం ఎక్కువసార్లు బైహార్ట్ చేసుకుని గుర్తుండేలా మనం చేసుకోవాలి. ఓకే చూడండి, దాదుర్కి ఆవాజ్ కైసీ హోతీ హై. చూడండి, దాదుర్కి ఆవాజ్, దాదురు అంటే మెండక్ అంటే ఫ్రాగ్ అనమాట. దానికి ఆవాజ్ అంటే వాయిస్ ఎలా ఉంటుంది, దాదురు టర్టర్ కర్తీ అని మనం చెప్పుకున్నాం కదా, ఆ టర్టర్ అనేది మనం రాయాలి. అక్కడ ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్స్ మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఒకటి సేమ్ అలానే ఉండి జస్ట్ ఆకి మాత్రనో ఈకి మాత్రనో స్పెల్లింగ్ మిస్టేక్ ఇస్తాడనమాట. అది కూడా మనం చూసుకోవాలి, మనం కంగారుగా పెట్టేస్తూ ఉంటాం. అలాగే చూడండి, మేఘ కా అర్ధ, మేఘ అంటే ఏంటమ్మా, మేఘ అంటే ఏంటి, ఆస్మానా కాదు కదా, ధర్తీ కాదు, గగన్ కాదు, ఘన్, ఘన్ అంటే మేఘ. ఓకేనా. కౌన్ మ్యావ్ మ్యావ్ కర్తే హై అంటే మోర్ మ్యావ్ మ్యావ్ కర్తే హై అని మనం చెప్పుకున్నాం. అలాగే సోన్ బాలక్ కైసే కరంద కర్తే హై అంటే ఆది సుఖసే కరకందన్. ఉపరిక్త కవితాంశ కే కవి కౌన్ హై అంటే ఈ పాటను ఎవరు రాశారు, భారత పాటని సుమిత్రానంద పంత్ రాశారనమాట. ఇక్కడ ఆ ఫినిషింగ్ ఇవన్నీ ఉంటాయి, మీరు ఏది కరెక్టో అది చూసుకుని మీరైతే రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం చేస్తే కరెక్ట్గా మీకు మార్క్స్ వస్తాయి. ఇక్కడ ఏబీసీలు ఉన్నాయి కదా, ఆప్షన్స్ పెట్టాలి, ఆన్సర్ కూడా రాస్తే అంటే కరెక్ట్ ఆన్సర్ రాస్తే మీకు మార్క్స్ చక్కగా వెంట వెంటనే పడిపోతాయి అన్నమాట. మీకు ఆప్షన్ ఒకటి పెట్టి అలాగే వర్డింగ్ కూడా రాయకూడదు, మళ్ళీ అది కూడా కేర్గా చూసుకోవాలి. అలాగే మళ్ళీ కూడా హామీ దాంట్లోనే ఇచ్చాడు చూడండి, యహ చిమటా కిస్నా చూడండి, हामिद ने दुकानदार से पूछा यह चिमटा कितने है, इस वाक्य किसने कहा అన్నట్టు. అంటే లెసన్ మనం అర్థం చేసుకోవాలి. చూడండి, చిమటా కిస్నే యహ చిమటా కిత్నే హై అంటే ఈ చిమటా ఎంత అని ఎవరు అడిగారు, ఎవరు అడిగారు అనగానే ఎవరు అడిగారు, హామిద్ కదా అడిగాడు అది. అలాగే దుకాన్దార్ ఈ చిమటే కా దామ్ కితనా బతాయా, దుకాన్దార్ ఎంత చెప్పాడు, చహ పైసే. ఈ ప్యాసేజ్ మీకు ఈజీ, ఎందుకంటే ఆన్సర్స్ అందులో ఉన్నాయి కాబట్టి అది చదివితే మీరు జాగ్రత్తగా రాయొచ్చు. అలాగే కిస్కా దిల్ బయట గయా, హామిద్ కా దిల్ బయట గయా అంటే దామ్ సున్తే హి అంటే అతను చహ పైసే అన్నాడు కదా, ఆమె దగ్గర తీని పైసే ఉంది కదా, అది వినగానే అతను చాలా బాధపడిపోయాడు. అయ్యో నేను చెమటా కొందాం అనుకున్నాను, నా దగ్గర తీని పైసేనే ఉంది, చెహ పైసే కదా అని చెప్పి వెంటనే బాధపడ్డాడు అనమాట. ఓకేనా. అలాగే కిస్కా దిల్ బయటగా ఎవరు మనసు బాధపడింది, హామిద్ కా దిల్ బయటగా. గద్యం కిస్ పార్ట్ దియా గయా హై, మరి ఈ పద్యం ఎందులోంచి ఇచ్చారు చెప్పండి, ఎందులోంచి ఇచ్చారు అనగానే పద్యం కాదు పాసేజీ ఈద్గాహ్ లెసన్ నుంచి ఇచ్చారు. మనం ఈ విధంగా మనం చక్కగా బైహార్ట్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి కూడా. లెసన్ అర్థం చేసుకుంటే మనం లెసన్ రీడింగ్ కూడా చేయాలి. మీరు టెక్స్ట్ బుక్ రీడింగ్ కూడా మీరు చేయడం వల్ల కూడా మనకి చాలా మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా పాసేజెస్ ఫోర్ వస్తాయమ్మా. రెండు పాసేజెస్, ఒకదానికి గ్రామటికల్ ఆన్సర్స్, ఒకదానికేమో సెంటెన్స్ వైజ్ మనం చూసుకుని రాసుకోవచ్చు. నెక్స్ట్ పోయమ్స్, ఒక పోయంకి అలాగే మనము ఆన్సర్ రాయాల్సి ఉంటుంది, ఒక పోయంకి ఆప్షన్స్ ఉంటాయి, అది మనం చూసుకోవాలి. నెక్స్ట్ సెవెంటీన్త్ వన్ ఏంటంటే ప్రకృతి చిత్రకే బేజోడ్ కవి అంటే వాక్య జోడి జోడి బనాయి అని ఇస్తున్నాడు. కవుల పేర్లను అక్కడ వాళ్ళ గురించి చూడండి. ప్రకృతి చిత్రణకే బేజోడ్ కవి, అలాగే జ్ఞానపీఠ పురస్కారం, మాతృభూమికి లియే, మృత్యు నైన్టీన్ సెవెంటీ ఫోర్ అలా ఇచ్చాడు. మన కవి పరిచయం ముందట్లాగే అన్నీ చదువుకోవాలి, కానీ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు మనం ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవచ్చు. మొన్న ఏమైందంటే అలాగే ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అయ్యారు. ఇది ఈజీ కదా అసలు గుర్తుపెట్టుకోవడం, కవి గురించి రాయమంటే రాసేయడం కాదు, ఇది చాలా ఈజీ, మీకు మిస్టేక్స్ కూడా రావు, ఫుల్ మార్క్స్ అయితే పడతాయి. సో చూడండి, ప్రకృతికి చిత్రానికి బేజోడు కవి అనగానే సుమిత్రానంద పంత్ అని మనం రాయాలి. అలాగే జ్ఞానపీఠ పురస్కారం చిదంబర కావ్యకి వచ్చింది, అది ఒక పది జీకే. మాతృభూమికి లియే అది ఎవరు రాశారు అంటే ఆర్పి నిశంక్. ఆర్పి నిశంక్ మాతృభూమికి లియే అనే గ్రంథాన్ని నుంచి మనకి థర్డ్ లెసన్ అంబార్తవాసి అనే పాటలు రాశారు. అలాగే మృత్యు నైన్టీన్ సెవెంటీ ఫోర్ రామదాస్ దినకర్. మనం ఇలాగ మ్యాచింగ్ చేసినట్లయితే, ఇలా మ్యాచింగ్ చేస్తే మనకి ఈజీగా ఉంటుంది. నేను పేపర్ చూపించి మళ్ళీ ఇంకో ఇంకో వీడియో మీకు చేయడం జరుగుతుందమ్మా, అది జాగ్రత్త చూసుకోవచ్చు. నెక్స్ట్ ఎయిటీన్త్ వన్ చూడండి, ప్రేమ్చంద్ గురించి ఇచ్చారు, అది మీకు బాగా తెలిసిందే. అయితే ప్యాసేజ్ ఇచ్చేసారు, ప్రేమ్చంద్ గురించి కవి పరిచయం అంతా ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఎలాగా దాన్ని బ్లాంక్స్ కింద ఇచ్చారనమాట, ఫిల్ ఇన్ the blanks లాగా. ఏక్ గరీబ్ ఘరానే మే డాష్ కా జన్మ హువా అనగానే ఏమని రాస్తా? ప్రేమ్చంద్. ప్రేమ్చంద్ కే బచ్పన్ కా నామ ధనపత్ర శ్రీవాత్సవ్, ఇక్కడే ఉంది అది కూడా. అలాగే డాష్ को ఉపన్యాస సామ్రాట్ भी कहा जाता है, మళ్ళీ ప్రేమ్చంద్. ప్రేమ్చంద్ की కహానియాं డాష్ శీర్షిక సే సంకలిత హై అంటే మానసరోవర్ శీర్షిక సే. అన్నీ ఇక్కడ జాగ్రత్తగా చదువుకుని చక్కగా ఐడెంటిఫై చేస్తే మనకి ఇలా అన్నీ అందంగా రాసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ త్రీ మార్క్స్ క్వశ్చన్స్. త్రీ మార్క్స్ క్వశ్చన్స్లో చాయిస్ ఉండదు, అయితే మనం ఎయిట్ క్వశ్చన్స్ రాయాలి, ఒక్కో దానికి త్రీ మార్క్స్. ఓకేనా? Eight three twenty four marks అనమాట. మిస్ అవ్వకూడదు, జాగ్రత్తగా రాయాలి. వర్ష ఋతువుకే ప్రకృతి సౌందర్య పరపనే విచారణకి ఎన్నోసార్లు ఎగ్జామ్లో వస్తుంది, మీరు అన్నీ చదువుకుంది కానీ మీరు మర్చిపోతున్నారు, మర్చిపోవద్దు. నెక్స్ట్ శ్రమ్ సే హి మానవ జీవన్ సార్థక్ హోతా హై కైసే, అలాగే అది కణకణక అధికారి లేదు. అలాగే హామిద్ నే క్యా ఖరీదా క్యో చిమటా ఖరీదా అని మీకు వెంటనే గుర్తుంటుంది. అలాగే హామిద్ కే స్వభావ కే బారే మే లిఖియే, హామిద్ స్వభావం గురించి కూడా అది మీకు కూడా ఇంపార్టెంట్ కోసం చదువుకోండి. ఈద్గాహ్ కే మేలే మే బచ్నే క్యా క్యా ఖరీదే హై, ఈద్గాహ్ మేళాలో అక్కడ ఏమేమి కొనుక్కున్నారు అని వాళ్ళ ఫ్రెండ్స్ కొనుక్కున్నారు కదా, అవి చూసుకోవాలి. అలాగే గులాబ్ జామున్ అట్లాగే ఇవన్నీ ఇచ్చారు కదా, బిస్తి అవన్నీ ఆ బొమ్మలని. అరుణావా చిత్ర దోనం కే స్వభావ కే బారే మే మోస్ట్ ఇంపార్టెంట్, ఇది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. అలాగే ఇది దో కళాకారులది, నెల్సన్ మండేలా కే జీవన్ మే హమే కౌన్ సా సందేశ్ మిల్తా హై, అది కూడా మీరు చాలా ఇంపార్టెంట్గా చదువుకోవాలి. ఇక్కడ అన్ని రివిజన్ టెస్ట్లే కదా, అన్నీ వస్తూనే ఉంటాయి. ఎప్పుడు కూడా ఒకసారి చదివేమంటే గుర్తుండే చదువుకోవాలి, ఇలా మర్చిపోయిన డౌట్ డౌట్గా చదువుకోకూడదు. ఓకేనా? నెక్స్ట్ ఫిఫ్త్ రోమన్ చూడండి. ఫిఫ్త్ రోమన్ వచ్చి మనకి ఏముంటుందంటే సారాంశాలు. ఇక్కడ ఏమిచ్చాడు? హమ్ భారతవాసి సారాంశం ఇచ్చారు. అలాగే దానికి అథవా అన్న యా అన్న చాయిస్. శ్రమ సమాజ్ కా భాగ్య హై అధికారి కవితా పాఠ్కే స్పష్ట కీజియే. అంటే కణకణక అధికారి ఎవరు జన జన అని ఇస్తారు కదా, అక్కడ మీకు కణకణక అధికారిని ఇవ్వలేదు, ఇండైరెక్ట్గా ఇచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి. అలా రెంట్లో ఒకటి రాస్తే చాలు. అదేవిధంగా ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూడండి, ఇది కూడా సారా సారాంశమే. దా दादी व पोते के बीच होने वाले मानव प्रेम का वर्णन ईदगाह कहानी में कैसे वर्णन किया है అని ఇచ్చారు కదా. అనగానే దాదీవా పోతే అనగానే ఏమనుకోవాలి? ఈద్గా ఇందాక చెప్పుకున్నాం కదా అది. అంటే ఈద్గా సారాంశం మోస్ట్ ఇంపార్టెంట్. అలాగే చూడండి, ఈदगाह कहानी से बड़ों को आदर करने की भावना बढ़ जाता है, इस पर సమీక్ష कीजिए. లేకపోతే దాని బదులు లోక్గీత కూడా వస్తూ ఉంటుంది. అలాగే మనం ఏం చేయాలంటే ప్రతి సారాంశం కూడా బాగా బైహార్ట్ చేసుకోవాలి. వన్ టు సిక్స్ అయితే మోస్ట్ ఇంపార్టెంట్. అసలు ఏమి రాని వాళ్ళు కూడా వన్ టు సిక్స్ సారాంశాలు ఖచ్చితంగా చదువుకుంటే మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూడండి. शैक्षणिक यात्रा पर जाने की अनुमति मांगते हुए पिताजी के नाम पत्र, ఫాదర్ లెటర్ అనమాట. అలాగే సైన్స్ ఫేర్కి వెళ్తున్నాము పర్మిషన్ ఇమ్మని చెప్పి. అలాగే పుస్తక మాంగతే హుయే పుస్తక విక్రేతకి నామపత్రం, ఇది కూడా ఎక్కువ సార్లు వస్తూ ఉంటుంది. ఇవి మీరు తప్పకుండా కూడా బాగా నేర్చుకోవాలి. రాసిన లెటర్ రైటింగ్స్ కానీ అన్ని మిస్టేక్సే, అలా కాదు, చక్కగా నేర్చుకోండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ కూడా. అంతకుముందు వీడియోలో కూడా నేను చేశాను, విడిగా కూడా లెటర్ రైటింగ్స్ చేశాను నేను. చుట్టి పత్రు, పితాజీకు పత్రు, మిత్రిక నామపత్రు, అదేవిధంగా మన పుస్తక విక్రేతకి నామపత్రు, ఇలా కొన్ని ఇచ్చారు. ఇవన్నీ నేను చేశాను. అలాగే ప్లేలిస్ట్లో ఉంటాయి, అవి చూసుకోండి జాగ్రత్తగా. అలాగే ఇప్పుడు థ థర్టీత్ క్వశ్చన్ ఏంటంటే నిబంధ ఇచ్చారు. ఇప్పుడు మీరు నిబంధ అని ఇచ్చేసి దీవాలి అప్నే మనపసంద త్యోహార్ అని కానీ, లేకపోతే దూరదర్శన్, అలాగే కంప్యూటరు, స్వచ్ఛ భారత్ అట్లా రెండు ఇచ్చేవారు. రెంట్లో ఏదో ఒకటి రాసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాకుండా హింట్స్ ఇస్తున్నారు. హింట్స్ ఇచ్చి ఫిల్ ఇన్ the blanks కింద ఇచ్చి దాన్ని మనం సూటబుల్ వర్డ్స్ మనం రాయాలి. ఇప్పుడు మీరు మొన్న కన్ఫ్యూజ్ అయిపోయారు చాలామంది. మీరు ఏం చేస్తారంటే మామూలుగా ఇప్పుడు సపోజ్ త్యోహారం ఉంది, త్యోహారం మీరు ఎస్సే చదువుకుంటున్నారు కదా, చదివేసుకోండి. చదివేసుకుంటే ఆ వర్డ్స్ మనకి ఇవి ఖచ్చితంగా వస్తాయి. అవి మీరు మీ దగ్గర ఉన్న బుక్లో అండర్లైన్ చేసుకుని అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎస్సే ఎలా రాస్తారో అలాగే రాసేయండి. ఈ వర్డ్స్ అప్పుడు యూజ్ చేసుకోండి, సరిపోతుంది. మిస్టేక్స్ లేకుండా కూడా వస్తాయి. కొంచెం తెలివి ఉపయోగిస్తే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే దీనికి చాయిస్గా ఇక్కడ ఇంకోటి ఏమి ఇచ్చారంటే త్యోహార్ కాకుండా దీపావళి దీపావళి గురించి ఇచ్చారు. నెక్స్ట్ దూరదర్శన్ గురించి కూడా ఇచ్చారు. దూరదర్శన్ గురించి కూడా మనము నేర్చుకోవచ్చు. టెలివిజన్, దూరదర్శన్ అంటే ఏంటి? టెలివిజన్. టెలివిజన్ గురించి కూడా మీకు బుక్లో టెన్త్ క్లాస్లో బ్యాక్ సైడ్ ఉంటుంది, అది కూడా మీరు చదువుకోండి. మీరు ఎస్ఏ మునుపట్ల చదివేసుకోండి. వాళ్ళు హింట్స్ ఇచ్చారనుకోండి, ఆ వర్డ్స్ ఆ ఫిల్ ఇన్ the blanks మీకు అది రాసినప్పుడు యూజ్ అవుతాయి. అప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా మీరు రాసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. మీరు కూడా ప్రాక్టీస్ అయితే చేయండి, ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. మీ దగ్గర ఉన్న ఎస్ఏలో ఆ హింట్స్ అండర్లైన్ చేసుకోండి, అప్పుడు మీరు చక్కగా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? రేపు నేను మళ్ళీ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి వీక్లీ టెస్ట్ అని ఉంటుంది కదా, అది ప్రతి లెసన్ వైజ్ ఉందన్నమాట. వన్ ఆర్ టూ లెసన్స్కి ఒక టెస్ట్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మనము ఎఫ్ఏ వన్ అట్లా రాస్తాం కదా, అలాంటి మోడల్ కూడా నేను చెప్తాను గవర్నమెంట్ పేపర్స్లో అవి. అప్పుడు మీకు ఏది ఇచ్చినా కూడా రాయగలుగుతారు. యాజ్ టీజ్గా క్వశ్చన్ ఎప్పుడు దిగదు, ఎందుకంటే చేంజ్ మార్చి ఇస్తాడు, మనమైతే అర్థం చేసుకోవాలి, అర్థం చేసి రాస్తే బాగుంటుంది. All the best. మీరు తప్పకుండా చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్స్ రూపంలో తెలియజేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము ఇంకా మీకు ఉపయోగపడే వీడియోస్ ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? All the best, good luck.